ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బిక్నూరు మండలం బీజేపీ మండల అధ్యక్షుడు ఉప్పర రమేష్ ఆధ్వర్యంలో ధర్నా. ఇటీవల జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆపరేషన్ సింధూరుపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు బిక్నూరు చౌరస్తాలో నిరసన నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి దేశ సైనికులను మరియు దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం సరికాదని, ఈరోజు భారతదేశంలో దేశ సైనికులకు ప్రాణాలు తెగించి సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి సైనికుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రధాన కార్యదర్శి అత్తిలి తిరుమలేష్, పొన్నాల రంజిత్, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గాలికి వదిలేసి ఆయన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు జూబ్లీ ఉప ఎన్నికలలో అలాంటి వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆయన పదవికి, ఆయనకు ఉన్న ఆయన వయసుకు సంబంధించిన మాటలు కాదు. కాబట్టి వెంటనే వాటిని ఉపసంహరించుకొని బేషరతుగా క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు భిక్నూర్ మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలకు నిరసనగా తెలియజేస్తూ జరుగుతున్నాయి. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ!